ఎన్నికల్లో ఎవరైతే ముఖ్యమంత్రి అయితే బాగుంటుందో మీ అభిప్రాయం?
నేను డిగ్రీ దాకా చదువుకున్నాను. ఇటువరకు ఇంతవరకు జాబ్ అనేది లేదు. నేను కానిస్టేబుల్ పాస్ అయ్యాను. దానికి సమా నేను కానిస్టేబుల్ పాస్ అయిన తర్వాత టూ డేస్లో ఈవెంట్స్ ఉందనగా నాకు ఇప్పటి వరకు నేను కానిస్టేబుల్ పాస్ అయ్యానే కానీ ఇంతవరకు నాకేం జాబ్ లేదు. నీ వన్ ఇయర్ వన్ ఇయర్ అయిపోయింది ఇప్పటికి. అది కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతే ఇట్లా జరిగింది. ఇట్లా ఇట్లాంటి లక్ష లక్ష మంది మా మాలాంటి విద్యార్థులు ఉన్నారు. ఇలాంటి చే జరిగి లక్ష మంది పాస్ అయినాం. మాకు మాకు రెస్పాన్సిబిలిటీ ఏంటి ఈ ప్రభుత్వం?
చాలా దారుణమైన పరిస్థితి.
ఇది చాలా దారుణంగానే ఉంది పరిస్థితి. ఇలాంటి ప్రభుత్వం మాకైతే అవసరం లేదు.
నెక్స్ట్ జనరేషన్ ఏ ప్రభుత్వం కోరుకుంటున్నారు మీరు?
నెక్స్ట్ యువతకి ఉద్యోగ అవకాశాలు అన్నీ మెరుగుపరిచేలా ఉండడానికి అది janasena కానీ కూటమి,
మరి గూడూరు
గూడూరు గూడూరు ఎమ్మెల్యేగా పాసి సునీల్ కుమార్ గెలవాలని కోరుకుంటున్నాం.
ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందో మీ మాటల్లో?
ఎవరికి ఓటేస్తే
మా గూడూరు మండలం అయితే పాసిన సునీల్ కుమార్ గెలవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రా jagan ప్రభుత్వం వచ్చినాక ఏం చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదైనా చేస్తారని అనుకుంటున్నాం. చేస్తారు ఖచ్చితంగా, ఇంతకుముందు చేస్తున్నారు. కానీ ముక్ ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గెలవాలని కోరుకుంటున్నాం.
నారా chandrababu నాయుడు గారు.
మరి మరి.
ఎలక్షన్లో
ఎన్డీఏ కూటమి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది గూడూరులో. సునీల్ అన్న నాయకత్వం ఇక్కడ ఖచ్చితంగా గట్టి స్థాయిలో ఇక్కడ మెజారిటీతో గెలుస్తుంది.
ఎందుకని సార్?
ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి గూడూరులో, ఆ సునీల్ అన్న చేసిన అభివృద్ధి కావచ్చు, ఆయనకున్న నాయకత్వ లక్షణాలు కావచ్చు, ఆ రకరకాలుగా సునీల్ అన్నే మాకు బెస్ట్. అది
సార్ ముఖ్యమంత్రిగా సార్
ముఖ్యమంత్రిగా ఏం డౌటా, chandrababu గారే వస్తారు, chandrababu గారే వస్తారు.
మీ వాయిస్ మీ మాటల్లో
ఇటువంటి jagan అరాచకాలని తట్టుకోవాలంటే ఒక చంద్రన్న గారే రావాలి, మా chandrababu గారే రావాలి. అది.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
ఖచ్చితంగా chandrababu నాయుడు గారే అవుతారు. మాలాంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరికి జాబ్ రావట్లేదు, ఎంప్లాయీస్ని కష్టపెడుతున్నారు, ఎంప్లాయీస్కి పిఎఫ్లు ఇవ్వట్లేదు, వాళ్ళ లోన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళకి పిఆర్సీ లేదు, డిఏలు ఇవ్వలేదు. ఏదో ఎలక్షన్స్ ముందు ఇవ్వాలి కదా అన్నట్టు ఇచ్చారు. ఇప్పుడు గూడూరులో ఉండే రోడ్లు మీరు చూస్తే ఈ రోడ్డు కానీ అశోక్ నగర్లో కానీ ఎక్కడైనా సునీల్ అన్న నాయకత్వంలోనే వేయించారు. మా గోలపాలెంలో కానీ ఏ విషయంలో తీసుకున్నా ఫ్రీ బీస్ ఇస్తున్నారు. కానీ jagan నాయకత్వం వచ్చిన తర్వాత ఒక్కటి చెప్పండి మీరు జరిగిందని గూడూరులో. మా ఊర్లో అయితే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఓట్లు కూడా పడలేదు, ఒక్కటి రోడ్లు కూడా పడలేదు. ఇంకా రావు అంతే.
మరి ముఖ్యమంత్రిగా ఎవరైతే బాగుంటుంది?
chandrababu నాయుడు గారు అవుతారు ఖచ్చితంగా.